నమస్తే, welcome to our channel. రాజకీయ స్వార్థం కోసం ఏపీలో ఎన్నికల వేళ వాలంటీర్లను అడ్డు పెట్టుకుని సీఎం జగన్ పెన్షనర్ల పొట్టకొట్టారు. ఒకటో తారీఖు చెల్లించవలసిన పెన్షన్లను లేటుగా అందుతాయని, అలాగే సచివాలయానికి వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రకటన విడుదల చేశారు. అసలు వాలంటీర్లే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారా? గతంలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండేదా? మరి పద్దెనిమిది వేలు పదిహేను వేలు జీతం తీసుకుంటున్న సచివాలయ సిబ్బంది చేసే పనేంటి? ఒకప్పుడు సచివాలయ సిబ్బందితోనే పెన్షన్లు పంపిణీ చేపిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు వాలంటీర్లను అడ్డు పెట్టుకుని టీడీపీ మీద బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తోంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
Durga Kumar గారు, ఇప్పుడు ఏపీలో బాగా హాట్ న్యూస్ ఏంటి అంటే వాలంటీర్లు లేకపోతే మేము పెన్షన్ సరఫరా చేయలేము అని చెప్పి ప్రభుత్వం చెప్పేస్తుంది. అంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేదా? అసలు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే సచివాలయ వ్యవస్థ మేము చేపిస్తాము అని చెప్పి ఈసీకి ఒకప్పుడు ప్రభుత్వమే చెప్పింది. కానీ ఇప్పుడు మాట మార్చి ఆ నెపాన్ని, ఆ బురదని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది. సో దీని వెనక ఏమైనా కుట్రకోణం ఉందంటారా? ఎందుకు వైసీపీ ఇలా చేస్తుందంటారు?
ఆడలేక ఓడి మధ్యలో ఓటి మధ్యలో అని సామెతమ్మ. పూర్వం ఎవరో ఒక ఆమె డ్యాన్స్ చేయమంటే ఆ డ్యాన్స్ చేయలేక ఆమె మధ్యలో ఓడిగా ఉంది కాబట్టి నేను చేయలేకపోయిందని తప్పించుకుందంట. ఇప్పుడు సేమ్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేక వాళ్ళకి ఇవ్వటంలో లేట్ అయ్యి, తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకొక వాస్తవ విషయం, ఫైనాన్షియల్ ఇయర్ జరుగుతుంది, ఆర్థిక సంవత్సరం వాళ్ళ మొదటి నూతన ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. దీని మూలాన thirty first and April first bank కార్యకలాపాలన్నీ కూడా వాళ్ళు అంతర్గతంగా చర్చించుకుంటే అకౌంట్లు సరి చేసుకుంటారు. ఈ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఎవరు కూడా లోన్లు కూడా ఇవ్వరు. ఏదో ఎంత అప్పుల్లో ఉన్న వ్యక్తి అయినా వెళ్ళి ఏదైనా నాకు లోన్ ఇవ్వమంటే ఫస్ట్ నా దగ్గర డిపాజిట్ పెట్టమని అడుగుతారు వాళ్ళు. ఈ రెండు రోజులు వాళ్ళకి ఆ డిపాజిట్ చూపించుకోవాలి. అట్లా ఈ ఆర్థికంగా ఒక రకమైన దీన్ని ఒక దీన్ని ఏమనాలంటే ఒక ధృవీకరణ అంటే ఒక బిగి బిగిసిపోతాయి, ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండు రోజులు ఈ ఆర్థిక వ్యవస్థ మొత్తం స్తంభిస్తుంది. రైట్, రిజర్వ్ బ్యాంక్ నుంచి మన ఊళ్ళో ఉండే రూరల్ బ్యాంక్ రాక ఈ దీని మూలాన లేట్ అవుతుందని వాళ్ళంతటి వాళ్ళే అఫీషియల్ గజెట్ లాంటి సాక్షి పేపర్లో వాళ్ళు న్యూస్గా వేశారు. అప్పుడు మంచి ఉద్దేశం మీద ఉన్నారు. ఈసారి ఈ ఆర్థిక సంవత్సరం రావటం తర్వాత ఏమో కొన్ని సెలవులు అవి వచ్చినాయి, ఈస్టర్ అలాంటి, దీని మూలాన లేట్ అవుతుందని చెప్పి ఈ లేటుని వాళ్ళ తప్పుని. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న కోశాధికారంలో ఉన్న ఎనిమిది వేల కోట్ల రూపాయలు వీళ్ళు కాంట్రాక్టర్లకి పేమెంట్ ఇచ్చారు. బీదలకి ముందు ఫుడ్కి ప్రయారిటీ ఇస్తారా, కాంట్రాక్టర్ పేమెంట్లకి ఇస్తారా? కాంట్రాక్టర్ పేమెంట్లకి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళకి ఇస్తే వీళ్ళకి కిక్ బ్యాక్స్ వస్తాయి, క్విడ్ ప్రోకోలు, వీళ్ళ పర్సంటేజీలు రావడానికి మార్గం సుగమం అవుతుంది. తర్వాత ఒకటేమో తెలుగుదేశం వచ్చే నాటికి ఖాళీ కోశాగారం ఇవ్వాలి. రెండోది, మొత్తం ఈ ఎక్కువ పేమెంట్లు కనుక కాంట్రాక్టర్లకి ఇస్తే వాళ్ళకి వచ్చే పర్సంటేజ్ ఇప్పుడే వచ్చి రేపు ఎన్నికల్లో ఖర్చులకు పనికి వస్తుంది. ముసలి వీళ్ళకి ఇస్తే, పెన్షనర్లకి ఇస్తే ఏమొస్తుంది? మనం ఎట్టాగు నింద వాళ్ళ మీద వేస్తాము ఇప్పుడు, కాబట్టి ఆ బాధ ఏదో వాళ్ళు పడతాడు. ఒక రకంగా మనకి వీళ్ళకి వీళ్ళ పొట్ట మార్చడం ద్వారా వాళ్ళని ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి వైఎస్ఆర్సీపీ పొందాలనేది ప్రయత్నం. ఇది ఏమంటే ఏం చెబుతున్నారు వాళ్ళు? Chandrababu నాయుడు గారు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని. వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని Chandrababu నాయుడు గారు తెలుగుదేశం ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి చేయాలి. వాళ్ళు వై వీళ్ళు సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ అని ఒక స్వచ్ఛంద సంస్థ వెళ్ళింది. వెళ్తే అప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది వైఎస్ఆర్సీపీ తన స్వ రాజకీయ స్వప్రయోజనాలకు ఉపయోగించుకుంటుంది. ఈ ఇస్తున్న డబ్బు ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగతమైన ఫండ్స్ కాదు. కానీ ఈ వాలంటీర్స్ మాత్రం ఫస్ట్ రోజు నుంచి ఎప్పుడైతే ఈ పథకం పెట్టారో ఇవాళ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పంపించారు, మాకు ప్రత్యేకంగా పంపించారు, మాతోనూ మీకు అందిందా లేదా అని చెప్పమన్నారు, మేము వెళ్ళి రాత్రికి ఫోన్ చేస్తాం ఆయనకి మీకు ముట్టినట్టు అని అంత బిల్డప్గా ఇచ్చారు. అంటే యాజిఫ్ ఆయన ఏదో వ్యక్తిగతమైన ఆస్తిపాస్తులు అమ్మి ఈ వృద్ధులకి పెన్షన్ ఇస్తున్నాడని ప్రభుత్వం నుంచి ఇస్తున్న భావన రాలా. ఈ వ్యవస్థను పెట్టడమే ఒక దురుద్దేశంతో పెట్టారు. ఒకటేమో ప్రభుత్వ పథకాలని వీళ్ళకి అందించేటప్పుడు తనుని తను ఫోకస్ చేయటానికి, రెండోది దొంగ ఓట్లను చేర్పించడానికి, తర్వాత ఎన్నికల్లో అక్రమాలు చేయటానికి వీళ్ళను ఉపయోగించుకోవాలనేది ఒక ఒక పథకం ప్రకారం పెట్టేదన్న పెట్టారని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించింది. కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళు ఫస్ట్ నోటిఫికేషన్ రోజే చెప్పారు, ఈ వాలంటీర్లని ఏ దశలోనూ ఏ స్థాయిలోనూ ఏ పనికి ఉపయోగించకూడదు అని ఒక కండిషన్ పెట్టారు. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడా లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ఏం చేస్తున్నారు అనేది కేంద్ర ఎన్నికల సంఘానికి తెలుసు. వీళ్ళకి ప్రభుత్వం నుంచి జీతాలు ఇస్తూ ప్రభుత్వం నుంచి జీతాలు ఇస్తూ మా వీళ్ళు ప్రభుత్వం పని చేయించుకుంటున్నారు. పార్టీ పని, పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప. తర్వాత వీళ్ళని ఇంకోటి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక గమ్మత్తు ఏం చేశాడంటే, ఎప్పటి నుంచి సార్వత్రిక ఎన్నికలు వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానమైన పాత్ర ఎన్నికల్లో టీచర్స్ చేస్తారు.
అవును.
టీచర్స్ని బోధనేతర సిబ్బందికి, బోధనేతర పనులకు ఉపయోగించకూడదు, కేవలం వాలంటీర్స్ని ఎక్కువగా ఉపయోగించుకోండి అని కేంద్ర ఎన్నికల సంఘానికి ఈయన ఒక సజెషన్ ఇచ్చాడు. వాళ్ళు షాక్ అయిపోయారు. దేశవ్యాప్తంగా ఎన్నికల సంఘం ఎన్నికలు ఏర్పడినప్పటి నుంచి చేస్తున్న టీచర్లు అయినప్పుడు వీళ్ళు ఎందుకు ఇలాంటి ప్రతిపాదన చేశారని ఎంక్వైరీ చేస్తే, వీళ్ళు వీళ్ళ జేబులో మనుషులు, వీళ్ళ పార్టీ కార్యకర్తలు నైంటీ నైన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళతో దొంగ ఓట్లు వేయించడానికి, దొంగ ఓట్లు రాయించడానికి ఉపయోగించుకుంటున్నారని వాళ్ళకి కేంద్రానికి ఖచ్చితమైన ఆదేశం ఇది తెలిసింది ఇన్ఫర్మేషన్. అందుకే మళ్ళీ మొన్న కూడా ఈ పరిస్థితుల్లో ఈ వాలంటీర్లని లబ్ధిదారులకి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి ఉపయోగించొద్దు, వీళ్ళని దూరంగా పెట్టండి, వీళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకోండి, తర్వాత ఈ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని కానీ పెన్షన్లు ఆపమని ఎప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం చెప్పలేదు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు సడన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు వాలంటీర్లతో మేము ఆపిచ్చేసాము అని చెప్తున్నాడే తప్ప ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకోమని కేంద్ర చెప్పింది కేంద్ర ఎన్నికల సంఘం చెప్పిన విషయాన్ని ఆయన మరుగున పరుస్తున్నాడు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘాన్నే ఆయన సవాల్ చేసినట్టుగా ఉంది. అంటే ఆ వక్ర భాష్యం చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం ఇవ్వద్దు కా అన్నది కాబట్టి ఇందులో వీళ్ళదేదో రాజకీయ ప్రమేయం ప్రతి ప్రతిపక్ష పార్టీలది ఉందన్నట్టుగా పిక్చర్ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళు ప్రశ్నించాల్సింది ఏంటంటే అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరు, ఈయన ఎందుకు వచ్చి మాట్లాడుతున్నాడు? సిఎస్ ఉంటాడు కదా, రెగ్యులర్గా సిఎస్ ఉన్నాడు కదా వాళ్ళకి, ఆ సిఎస్ ఏమైపోయాడు? ఆ సిఎస్ కాకుండా ఇతను ఇలాంటి భాష్యం చెబితే అదే కనుక రెగ్యులర్ సిఎస్ అయితే సస్పెండ్ చేస్తారు. కేంద్ర ఎన్నికల సంఘాన్ని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళ మీద ఆరోపణలు వచ్చేటట్టుగా తప్పుడు అపోహలు కలిగేటట్టుగా మాట్లాడితే కనుక రెగ్యులర్ సి అయితే సి సిఎస్ అయితే సస్పెండ్ కూడా అవుతాడు. అంతకుముందు హోమ్ సెక్రటరీలు కూడా సస్పెండ్ చేశారు కదా. ఇక్కడ పుష్పగుచ్చం ఇచ్చినందుకే తెలంగాణలో ముందుగా వెళ్ళి ఇచ్చినందుకే రేవంత్ రెడ్డి గారికి ఒక డీజీనే సస్పెండ్ చేశారు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళ ఆటలన్నీ అవగాహన చేసుకుని వాలంటీర్లని దూరంగా పెడితే దాన్ని అడ్డం పెట్టుకుని పెన్షన్లు ఇవ్వకుండా చేసి వాళ్ళ కడుపులు కాల్చి ఈ మీ కడుపులు కాలటానికి కారణం Chandrababu అని అసలు మోకాలికి బోడిగుండికి ముడేసినట్టుగా ఉంది ఇది. Chandrababu గారికి ప్రమేయం లేదు ఇందులో. Chandrababu నాయుడు గారు ఇవ్వమనే చెబుతున్నాడు, ఎవరికి పెన్షన్లు మీకు ఒకవేళ బకాయిలు పడ్డా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా మేము ఇస్తామని కూడా చెబుతున్నాడు. ఇంకా అధికంగా చేస్తాము, ఇంకా అర్హులైన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా ఈ పరిధిలోకి తీసుకొస్తాము. తర్వాత బీసీలకు అయితే ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా ఇస్తాము. ఇలా కొన్ని ఇతర రాయితీలు కూడా ఆయన ప్రకటిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఉంటే రాజకీయంగా చూసుకుంటారు కానీ వృద్ధులైన పెన్షన్లు పెద్దాళ్ళకి ఫుడ్ దొరకకుండా చేస్తారు ఆయన.
అవును,
అన్న ఇప్పుడు అట్టా చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అన్న క్యాంటీన్ వచ్చి రాగానే బంద్ చేశాడు. ఇంతవరకు అసలు ఎప్పుడన్నా తలుచుకున్నాడు ఆయన? పేద ప్రజల కోసం పెట్టిన అన్న క్యాంటీన్లు మూశాను, అది తప్పు జరిగిందనే మాట అన్న ఇవాళకి మాట్లాడా? లేకపోతే పెట్టడానికి ఎప్పుడైనా ప్రయత్నించాడా? ఇంకా టీడీపీ వాళ్ళే సొంత ఖర్చులతోనైనా చాలా కేంద్రాల్లో పెట్టినప్పుడు కూడా ఇది బజార్లో రోడ్డు మీదకి వచ్చిందని, ప్రభుత్వ స్థలంలోకి వచ్చిందని వాటిని కూల్చేశారు వెళ్ళి జేసీబీలు పెట్టి. ఎవరో ఒకళ్ళు అన్నదానం చేస్తున్నారని కూడా వాళ్ళు అదేమన్నా భూ కబ్జా కోసం పెట్టిందా? పేదలకి అన్నం అందించడానికి పెట్టింది. వాళ్ళు ఎక్కడైనా కాపురం చేస్తారా? రేపు నిజంగానే ఆ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అక్కడి నుంచి అసలు పర్మనెంట్ అన్న క్యాంటీన్లే కడతారుగా బిల్డింగులు ప్రభుత్వ స్థలాల్లో, అక్కడ ఎందుకు ఉంచుతారు? కాబట్టి పేదల ప్రజలకి పొట్ట మీద కొట్టే అలవాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది తప్ప అసలు ఏ పార్టీ, ఒక తెలుగుదేశం అనే కాదు, ఇతర రాజకీయ పార్టీలు కూడా, వామపక్ష పార్టీలు కానీ ఇతర పార్టీలు కూడా ఎప్పుడు పేదల పక్షానే నిలుస్తాయి. ఇప్పుడు ప్రజావేదిక అని ఉన్నదాన్ని కూల్చాడంటే ఆయనకి ప్రజలంటే ఎంత ఎవర్షనో అక్కడే అర్థమవుతుంది.
ఎన్టీఆర్ యూనివర్సిటీని
మారు పేరు మార్చారు. అసలు అవసరమా? దాన్ని తీసి వైఎస్ఆర్ యూనివర్సిటీ వాళ్ళ తండ్రి పేరు పెట్టాడు. ఎప్పుడు ఎన్టీఆర్ గారు, ఎక్కడ వైఎస్ఆర్? వైఎస్ఆర్ జిల్లాయే పెట్టుకున్నారు కదా. కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాకి చెందిన వ్యక్తి అంత తెలుగుకి, తెలుగుదేశం పార్టీ ద్వారా తెలుగు ప్రజలకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన వ్యక్తిని ఎలా పేరు మార్చబుద్ధి వచ్చింది ఆయనకి? ఎవడు కూడా చేయడు అలాంటి దుర్మార్గ పని. ప్రజలందరికీ ఇవన్నీ కూడా గమనిస్తున్నారమ్మా వాళ్ళు కూడా.
Thank you so much.
Thank you అమ్మా గోవర్ధనమ్మ.